Friends, welcome to Baba Blasting YouTube channel. ఈరోజు anantapurలో బల్లా రోడ్లో ఎస్టేట్లో ఉన్నాను. అటు చూస్తే విలేజ్ మార్ట్ ఉంది. విలేజ్ మార్ట్ నుంచి కొద్దిగా ముందుకు వస్తే కలకత్తా చిన్న మట్టి వినాయక విగ్రహాలు, ఈ పక్కన మూలమట్టం గ్రానైట్స్, అటు ఎదురుగా మయూరి టైల్స్ అండ్ శానిటరీ. మన బల్లా రోడ్లో ఎస్టేట్లో మయూరి టైల్స్ శానిటరీకి ఎదురుగా మూలమట్టం గ్రానైట్స్ పక్కనే ఉంది కలకత్తా చిన్న మట్టి విగ్రహాలు. మీకు ఎవరికైనా ఇంకా గుర్తుండాలి అంటే విలేజ్ మార్ట్ అంటే ఎవరైనా చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు. మన బల్లా రోడ్లో ఎస్టేట్లో విలేజ్ మార్ట్ పక్కనే ఉంటుంది. రూట్ మ్యాప్ కూడా చూపిస్తాను. లోపల మట్టి విగ్రహాలు కూడా ఉన్నాయి, వారితో కూడా కాస్త మాట్లాడదాము. ఇక రూట్ మ్యాప్ కూడా చూపిస్తే ఇక ఫుల్ వీడియోకి వెళ్ళిపోదాం, పదండి.
మన anantapur నగరంలో బల్లార్ రోడ్లో విలేజ్ మార్ట్ పక్కనే ఉంది కలకత్తా చిన్న మట్టి వినాయక విగ్రహాలు. మీకోసమే చూపిస్తున్నాను చూడండి. రూట్ మ్యాప్ కూడా మన anantapur నగరంలో బల్లార్ రోడ్లో కలకత్తా చిన్న మట్టి వినాయక విగ్రహాలు మీకోసమే. కలకత్తా చిన్న మట్టి వినాయక విగ్రహాలు హోల్సేల్ మరియు రీటైల్లో అమ్ముతారు. ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఇక్కడ కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేయండి. ప్లీజ్ ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి మీకోసమే.
ఫ్రెండ్స్, మన anantapur నగరంలో విలేజ్ మార్ట్ పక్కన కలకత్తా చిన్న మట్టి వినాయక విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ వినాయక విగ్రహాలు మండపాల్లోనూ అలాగే ఇంట్లోనూ పెట్టుకొని పూజ చేసుకోవడానికి vinayaka chavithi వస్తుంది కదా, మీకోసమే ఈ మట్టి వినాయక విగ్రహాలను చూపిస్తున్నాను. పర్యావరణ రక్షించుకోవడం కోసం మన anantapurలో మట్టి వినాయక విగ్రహాలు కూడా అమ్ముతున్నారు. చాలామంది నా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అడిగారు, అన్న మట్టి విగ్రహాలు ఎక్కడ ఉన్నాయి అని. వారందరి కోసమే మన anantapurలో బల్లా రోడ్లో ఎస్టేట్లో విలేజ్ మార్ట్ పక్కన ఉన్నాయి. అన్న రామాంజనేయులు గారు మన మధ్యన ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. హాయ్ రామాంజన్న, ఎన్ని రోజులైంది ఇక్కడ మట్టి విగ్రహాలు అమ్మబట్టి?
హాయ్ అన్న, మేము ఇక్కడ లోడ్ దించి 15 రోజులు అవుతుంది.
అంటే హోల్సేల్లోను రీటైల్లో కూడా ఇస్తారా?
ఇక్కడ మేము హోల్సేల్గా మరియు రీటైల్గా అమ్ముతాము. అతి తక్కువ ధరకు హోల్సేల్గా ఎవరైనా 200 300 పీసెస్ అమ్ముకోవాలనుకుంటే రిటైల్ హోల్సేల్ కూడా ఇస్తాము.
హోల్సేల్లోను రీటైల్లోను కూడా ఇస్తారంట. సామాన్య మానవునికి అందుబాటులో రేట్లు ఉన్నాయి. vinayaka chavithi ముందు రోజు అంటే ఒక 5 రోజుల ముందే 1వ తేదీ నుంచి ఇది ఆగస్టు సెప్టెంబర్ 1వ తేదీ నుంచే మన టవర్ క్లాక్ దగ్గర షిరిడి సాయి స్వీట్స్ దగ్గర రీటైల్లో కూడా అమ్ముతారంట. అక్కడికి వచ్చి కూడా కొనండి. అక్కడే కదా అడ్రస్.
ఇక్కడ ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడికి రండి, కానీ పండగ 5 రోజుల ముందుగా ఇక్కడ ఉన్నాం మేము.
పండగ ముందర మేము మీరు మాకు మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి అక్కడికైనా రండి. Shirdi Sai sweet house tower clock దగ్గర అమ్ముతాము.
షిరిడి సాయి స్వీట్స్ దగ్గర అమ్ముతారంట వినాయక విగ్రహాలు, మట్టి వినాయక విగ్రహాలు. అక్కడ కూడా వచ్చి కొనండి. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేస్తే వీళ్ళు బుక్ చేసుకుంటారు. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరి కోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. Thank you అన్న, మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు.
Welcome అన్న.
Okay, bye.
మన అనంతపురంలో కలకత్తా చిన్న మట్టి వినాయక విగ్రహాలు చూడండి, చూడడానికి చాలా బాగున్నాయి. మీకు నచ్చిన వినాయక విగ్రహాన్ని ఫోన్ చేసి బుక్ చేసుకోండి. మన అనంతపురంలో బల్లా రోడ్లో ఎస్టేట్లో ఉంది కలకత్తా చిన్న మట్టి వినాయక విగ్రహాలు. హోల్సేల్ రీటైల్లో కూడా ఉన్నాయి. ప్లీజ్ ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. మీకు నచ్చిన వినాయక విగ్రహాన్ని కొనుక్కొని వెళ్ళండి. పండగ 5 రోజుల ముందు షిరిడి సాయి స్వీట్స్ దగ్గర, టవర్ క్లాక్ దగ్గర దొరుకుతాయి. ఇప్పుడు హోల్సేల్ రీటైల్లో కావాలంటే మన అనంతపురంలో బల్లా రోడ్లో విలేజ్ మార్ట్ పక్కనే ఉన్నాయి. ఒక్కసారి వచ్చి చూసి మీకు నచ్చిన వినాయక విగ్రహాన్ని కొనండి ఫ్రెండ్స్, ఓకేనా? నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ చాలామంది అడిగారు, వారందరి కోసమే ఈ మట్టి వినాయక విగ్రహాలను చూపిస్తున్నాను. ప్లీజ్ ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళండి.